Hi hello welcome to my channel Sameera's life. ఇది ఎర్లీ మార్నింగ్ మా ఆయన అయితే మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నారండి. పక్కన సినిమా సాంగ్ అయితే ప్లే అవుతుంది. వీడియో తీసేటప్పుడు అనిపించలేదు కాబట్టి, కానీ ఎడిట్ చేసేటప్పుడు గమనించాను. ఇంకా మనకి ఇంక మ్యూట్లో పెట్టేశాను అన్నమాట. ఇదండి మా ఆయనకి ఫోన్ కాల్ రాగానే హడావిడిగా వెళ్ళిపోయారు. తర్వాత మేము కూడా రెడీ అయ్యి టెంపుల్కి అయితే బయలుదేరాము. బైక్లో వెళ్దామంటే మా వాడు ఎక్కడ వింటాడు, కారు నేర్చుకున్న కొత్త మోజు కదా, కాబట్టి ఏమిటికైనా కారే తీయాలి మా వాడైతే. ఇంకా అలా బైచిగేరి టెంపుల్కి అయితే చేరుకున్నామండి. కారు పార్కింగ్ చేసి వస్తున్నాడు. రోడ్డు రెండు సైడ్ల ఆటోలు, కార్లు, బైకులు చాలా అంటే చాలామంది వచ్చారు. చుట్టుపక్కల విలేజెస్, ఆదోని టౌన్ వాళ్ళు, ఇంకా చెప్పాలంటే ఆ రోజు చాలా క్రౌడ్గా కూడా ఉంది టెంపుల్ అయితే. న్యూ ఇయర్ సందర్భంగా ఎలానో గురువారం కూడా వచ్చింది కాబట్టి చూడండి మీరే ఎంత జనాలు ఉన్నారంటే అంత జనాలు ఉన్నారు. పీస్గా మనం దర్శనం చేసుకోవడానికి కూడా కొంచెం హడావిడిగా జరిగిపోయిందండి. అలా మేము కూడా దర్శనం చేసుకొచ్చి కాసేపు అయితే కూర్చున్నాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలా చేసినట్లయితే కొంచెం మూవ్ అవుతుందండి, కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది వీడియో వచ్చేసి. కాబట్టి లైక్ చేయండి. బాబాని చాలా మంచిగా అలంకరించారు, బాగా అనిపించింది నాకైతే. ఇంకా అలా కాసేపు అయితే కూర్చొని వచ్చేసాం. బయట నుంచి వీడియో అయితే తీస్తున్నాను. ఎండకైతే నాకు కెమెరా కూడా కనిపించలేదు, స్క్రీన్ అయితే. అలా వీడియో పెట్టాను జనాల్ని చూపించడానికి, ఎంతమంది ఉన్నారో చూడండి అన్నట్టుగా. మా వాడైతే కారు తీసుకురావడానికి వెళ్ళాడు. మార్నింగే అనుకున్నామన్నమాట. ఇంకా వచ్చే దారిలోనే లంచ్ కూడా తినేసి రావాలన్నట్టు. ఇంకా నేనే లియర్స్ కాబట్టి ఇంట్లో ప్రిపేర్ అయితే చేయలేదండి. అలా హ్యాపీగా రెస్టారెంట్లోనే తినేసి అయితే వచ్చేసాం. ఈ న్యూ ఇయర్ ఇలా గడిచిపోయింది మాకైతే. నేను హోటల్లో కూడా జనాల్ని చూపించాలనుకున్నాను, మళ్ళీ కరెక్ట్ కాదన్నట్టుగా ఉన్నానండి. గందరగోళం ఉందన్నమాట హోటల్లో కూడా. అలా హ్యాపీ న్యూ ఇయర్ని ఎంజాయ్ చేస్తున్నారు జనాలైతే. మీరు ఎలా ఎంజాయ్ చేశారో చెప్పండి.